మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యము:
నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత మీరు కోయుడి. యెహోవాను వెదుకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇది వరకెన్నడను దున్నని బీడు భూమి దున్నుడి. హోషేయా గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనము.
ఈ దినము దేవుని కృప మనకందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.